గౌన్లో ఈత చెట్టుకు బుంగ బొంగ కట్టి
ఏయ్ సానిగా మాట్లాడాలి.
సాని గట్టనదే.
డాంబర్ రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్ బ్రేకర్ ఎట్లా
గట్ల కాదే. నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అంటున్నా.
పెగ్గెత్తవా? పెగ్గేసిన వాళ్ళే ఆగుతలేరు, ఇవాళ కడుపులు అడుగుతుర్రు. నా సాయంత్రంగా ఎట్లనవ్వా?
గట్ల కాదే. ఆయన మా లేడీస్ పెగ్గెత్తారే.
ఆడోళ్ళు బీర్లు దాకా ముందుకు అరవై రూపాయలు ఉండే, ఇప్పుడు రెండు వందల దగ్గర పడ్డది. ఆడోళ్ళు అంబర్ బుక్కకు ముందుకు మూడు రూపాయలు ఉండే, ఇప్పుడు పదిహేను రూపాయలు అది కొమ్మిసాటుకు ఎత్తారు, గొడవలకు ఉంచుతారు. అయితే
దాసి గట్ల కాదే.
ఎట్లనవ్వా
నేను ఇప్పుడు మంత్ మిస్
అంటే నెలలకు నెలలే మింగుతున్నావా?
నెల తప్పింది.
జనవరి ఫిబ్రవరి చూడాలి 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 చూడాలి.
ఓ రాధవ, నువ్వు అనంగానే ఎత్తానా?
నేనెందుకు
గో తాగుతే
గట్ల కాదు గట్ల కాదురా గిల్లుడు, నేనెందుకు కుంటారా వచ్చారా
అది ఈడ ఈడ కూకుంటూ ఉంచరాదని అడిగే రావు.
ఏం కాదు బుక్కనలో ఎవరు కానీ. అయితే ఆమెకి ఎన్ని రందులు పించిన వాడపై పది రోజులు డేట్ దాటిపోయింది.
అయ్యో
అయితే అబ్బా జనవరి ఫిబ్రవరి మార్చి April May June July August September November December October ఏ నెల మింగినావా?
కింది మీద అవుతానే కాదే దాసి.
కింది మీద ఆనకొడతలేదా?
అట్లా ఇంకా అట్లా కాదు కానీ నేను ఇప్పుడు నేను ఇప్పుడు నీళ్లు పోసుకున్నానే.
ఎట్లన్నావా? ఏ తీమే అంత గాయగల నేను కూడా పోసుకుంటా. నేను మస్తు సార్లు తాను చేస్తా, ఈ ఏడాదికి రెండే సార్లు చేస్తా.
ఎప్పుడెప్పుడు
అది ఎప్పుడెప్పుడే
ఎప్పుడే
ఊకుకే తెలిసిపోరావా?
ఎప్పుడెప్పుడు
ఈ ఆడోళ్ళకు పవిత్రమైన పండుగ పెద్ద బతుకమ్మ పండుగ నాడు ఒక్కనాడు చేస్తా, నా నగాళ్ళకు రాకెట్ కట్టిన రాకెట్ల పండుగ నాడు ఒక్కనాడు చేస్తా.
ఒకటి
మరి మిగతా రోజులు
తుడుచుకుండే అదే షీ అంటే ఆసన అయితే సెంటు కొట్టుకోవాలి తుస్.
దాసి అట్లా కాదే.
ఎట్లనవ్వా?
నేను ఇప్పుడు పొట్టతో ఉన్నాను అంటన్నా.
అగో మా అరిసేను ఈనింది అంగింది కొలకంతా అడ్డం పడిపోయింది. మేమనుకుంటే నేను ఇప్పుడు పొట్టకు వచ్చిందా? పొట్ట వలుగుతుంది, పొట్ట వలుగుతుంది, ఆన బాగా కొడుతుంది.
దాసి దాసి నేను మమ్మీని కాబోతున్నా, తల్లిని తల్లిని.
ఏందవ్వా? పోషమ్మ తల్లివా, మైసవ తల్లివా, ఎల్లవ తల్లివా, పోలేరమ్మ తల్లివా, బాలమ్మ తల్లివా, దుర్గమ్మ తల్లివా, ఏ తల్లివా? అవునా జడత పట్టి పోయమంటావా నీ ముంగట?
అట్లా కాదే.
మల్లేశం
నాకు పుల్లటి కూరైనా మంచిదే, తొక్కైనా మంచిదే, మామిడికాయ వక్కైనా మంచిదే, తీసుకురా పోయే.
పుల్లడి పుల్లడి తొక్కుల కొరకు మందింట్లో పండి నన్ను అంటే అక్కలందరూ తాళాలు వేసి కథ వినాలని చెప్పి వచ్చారు. నిజామాబాద్ నుంచి వచ్చిన అక్కలందరూ ఇక్కడికి వచ్చారు. బావాలు బగ్గుగా తాగి ఇంట్లో నీరు పని పన్నారు. నేను తలుపు కొట్టి పుల్లటి తొక్కు కావాలని చెప్పి నేను పోతే తలుపు దగ్గర పెడితే నా బతికేం కావాలి?
అక్కడ వచ్చినాక ఇడిపిస్తారు పోయే.
అది వరకు దాకా నేను ఉంటానా? ఓ అబ్బో, ఈ ఊరు మొగలు సామాన్య పొల్లు కాదు.
ఇంకా అట్లా కాదే.
ఎట్లనవ్వా?
ఇంకా అరటి పండ్లు తేపోయే.
ఎందుకవ్వా నీకు ఏమైంది?
నేను అట్లిట్లున్నా డెలివరీకున్నాను అంటున్నా.
ఢిల్లీకి పోతావా?
అట్లా కాదే.
సోనియా దగ్గరికి?
ఏ కాదే.
మరేంటి
ఇక నీకు ఎట్లా చెప్పనే, నేను రెండు జీవుల మనిషిని అంటాను.
ఏమైంది నీకు? అంటే ఒకటి వేయనోటి ఉంటుంది ఇంకేంది?
గట్ల గట్ల.
మరేంటి
మరి ఇక నేను ఏం చేయాలి? నేను అట్టిట్టున్నాను అంటున్నా.
అట్లా ఉన్నదని గీడ కథ అవతల పడుతుంది.
మరి అటు ఇటు గిడిదాకా గిడిదాకా వచ్చినాను, అటు ఇటు రావద్దు పోనాడు మరి.
గట్లగా గట్లగా అదే పిచ్చిదాని ఉన్నావు నువ్వు, పసిద్దకున్నావు.
ఓ బసిదకుందవ్వా.
ఆహా, గట్లనే గర్భంతో ఉన్నావా? ఎనికటి కాలం లోపల ఎనికటి నాయనమ్మలు ఎనికటి అమ్మమ్మలు అవ్వా.
మరి
మరి పుట్టడి కట్టం చేసుకుంటా మరి గర్భంతో ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఏం చేశారు? ఎనికటి కాలంలో వరి వంగి వరి నాటేసారు. మరి గడ్డం కూడా పెట్టి గడ్డం వాళ్ళు ఊగంగా కూడా ఇప్పటి వాళ్ళకి నెల తప్పితే అయిపోయాయి. ఇక నెల తప్పితే అయిపోయి ఇప్పటి వాళ్ళు ఏం చేస్తుర్రు?
ఏం చేస్తారు?
బెడ్ రెస్ట్ అంటారు. పొయ్యి మీద అన్నం తించద్దు, బెగ్గడ బెగ్గడ నడవద్దు, ఇటువంటి మెట్లు ఎక్కద్దు, మెట్లు దిగద్దు అవ్వా. కూసుండ బుద్ధే కూసుండ బుద్ధి అయిందనుకో మంచం కింద ఒక స్టూల్ పెట్టుకో, నిలబడ బుద్ధి అయిందనుకో దూరానికి ఒక తాడు కట్టుకో. ఇక కూసుండ బుద్ధి అయినప్పుడు ఆ తాడు పట్టుకొని అన్న అని కూర్చోవాలి.
మరి లేవ బుద్ధి అయితే
ఓ గడుదుడ పడిపోయిందవ్వా అన్న అని మెల్లగా లేవాలి.
ఇది ఎక్కడ చూసి నేర్చుకున్నాను
ఆమెకి ఏర్పాటే కట్టుకోరా ముసలాళ్ళు కట్టుకోరా అవ్వా? కంచెలు తీయంగా కట్టుకోరా? ఏం పాడు ఇంకా ఆడదాకా రాలేదా?
దాసి గా ఫ్రూట్స్ రేపోయే.
ఏం అంటే పండ్లు తింటావా?
అవును, అరటి పండ్లు, షేపులు,
పండ్లు ఏం పండ్లు తింటావా? అద్దు పొరగా అంకర పుడతారు షేపులు అద్దా నీకు పుల్ల పుల్ల బుద్ధి పుట్టింది అనుకో, ఆ ముసలాళ్ళ దగ్గర ఒక పప్పు ఇస్తుంది, ముక్కల పక్క తప్పని.
గా పక్కులు తింటారా బిత్తిరిదానా?
ఆగా ముక్కల పక్క అనగానే పిల్లగా తూ అని ఉంచుతున్నావు. ఆ ముక్క ముసలాళ్ళ దగ్గరికి ఒక పప్పు తీసుకొని అట్లేసుకో, పుల్ల లేకపోతే మాట మాటనే. బూస్ట్ తింటే చిక్కగత్తది పక్కు, చిక్కగత్తది పక్కు. అవా ముక్కల పక్కలు అట్లా వస్తున్నాయి అవా.
ఎట్లా?
తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఒక్క పక్కు, ఒక్క పక్కి ఆ ముస ఆ పిల్లగానికి నాకు కూడా కూర్చుంటాడు.
అమ్మవారి తోడుగా తల్లి కలి ఏడు మేడల్ల కన్నమా తల్లైనా పక్కచ్చినాగది కళ్యాణం వచ్చినాగది సూదిని ముళ్ళగడి తాగది పంది కొక్కును ప్రాణం ఉండంగా పాతి పెడుతూ తాగది.
అవ్వ అవునా
అలనాటి వారికి గడియలు, ఇలనాటి వారికి నెలలు. పాపానగా తల్లికి పరమా ఫలమే ఏర్పడలేదు, పరమాతుడిచ్చిన ఫలము కాబట్టి కన్న తల్లి గర్భం ఎట్లా పెరుగుతున్నది ఓ రామ రామ. ఈ అన్నంలో నా పిండమాయరా బిడ్డ రూపమాయే, ఇక ఒకటి నీకేం పుట్టింది మరి ఎట్లనే?
గట్టున్న వాళ్ళు గట్టు దుంకుతుంటారా? అది పైలం కావాలి.
అదేంటిది ఎట్లా?
మెల్లగా దుంకు, అగో మెల్లగా దుంకవ గట్ల కాదు. అండంలోన పిండం పిండ రూపమాయి గిట్ల మెల్లగా ఇట్లా మెల్లగా నడవాలి. గట్ల నడుతావా? ఉంటుందా
ఇక రెండేది గడియల్లా ఇక మూడేది గడియల్లా ముద్ద పిండమాయే రామ.
బాబా? మెల్లగా
ఇక నాలుగేది గడియల్లా నవచంద్రాయే. ఐదు గడియల్ల ఐదు పోతుంది, ఆరు గడియల్ల అరటి పళ్ళు, ఏడు గడియల్ల ఎలక పళ్ళు, తొమ్మిది గడియల్ల కన్నమా తల్లి తోవ నడవచ్చలేదు. ఇక నవ తొమ్మిది గడియారు తల్లికి నిండేనా? నవ తొమ్మిది ఎవరి బాధ్యత? ఇక నవ తొమ్మిది గడియారు తల్లికి నిండేనా? అమ్మవారు చూడు కొండలోన నొప్పులు వచ్చి తెప్పలోన లేదు పోవంగా ఏడుగురు మంత్రసాన్లు ఆ ఏడుగురు అపరంగి దాసి కళ్ళని ఎంట ఉండంగా కలియేడు మేడల కన్న తల్లి ఏనాడు ఏ విధంగా ప్రసవేదన జరుగుతున్నది. ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఉదాసిలారా. ఆనందం ఆనందం ఆనందమాయే అమ్మలారా ఉదాసిలారా. ఈ ఎంతరంగుల ఈ పిండమమ్మ అమ్మలారా ఉదాసిలారా. ఈ ఎగ అయ్యో
గట్టి పట్టుకో, గట్టి గుంజకు పిల్లగా. రక్షిస్తూ లోపల లంగలే లంగలే ఒక్కటే ఉంది.
ఎంత రంగుల ఈ పిండమమ్మ అమ్మలారా ఉదాసిలారా. అమ్మ చుట్టాలు మా ఎక్కలారా అమ్మలారా ఉదాసిలారా.
గట్టి పట్టుకో, పడుతున్నది.
నా చుట్టూ కూర్చున్నారమ్మా అమ్మలారా ఉదాసిలారా.
ఓ రక్షిత్, ఇక్కడ సినిమా చూస్తుందా? ఫోన్ చూసినట్టే మూతి పెట్టి చూస్తున్నా కడు. మీరు ఎలా పట్టుకుంటే కింద అవుతుంది. ఉన్నదా లోపల?
డైపర్ వేసుకున్నావు డైపరు.
డైపర్ అంటే డ్రాయర్ అన్నట్టు రాసిస్తుంది.
ఎంత రంగులై పిండమమ్మా అమ్మలారా ఉదాసిలారా.
ఇట్లా గుంజుకో. ఏ పర్రెలెక్కలు చూడ కళ్ళు
ఏ పర్రెలే ఎల్ల పర్రెలు.
గిట్ల గిట్ల పట్టుకో.
ఎంత రంగులై పిండమమ్మా అమ్మలారా ఉదాసిలారా.
అగో మరో చూస్తున్నా.
మీద గట్టిగా ముయ్యకు మరి ఏడికెళ్ళి వెళ్ళిపోయేది ఆడికెళ్ళి వెళ్ళిపోతుంది.
దగ్గర పట్టకు పప్పుతో తిన్నావు,
తాళం కొట్టుడు ఎగిరిపోతుంది మరి.
తాళం పెట్టి ఎగిరిపోతావు.
ఇయ్యా ఎంత రంగులై పిండమమ్మా అమ్మలారా ఉదాసిలారా. ఓ రాములో ఓ దేవుడో దాసి, ఓ రాములా దేవుడా దాసిగా దేవుళ్ళకు మొక్కేని బాంచన.
ఏమైందవ్వా ఏమైందవ్వా? ఆపది మొక్కులావా? ఓ ఎవడా రాజన్న, మా తల్లికి నార్మల్ డెలివరీ అయితే ఈ రక్షితను వేలాడి తోలుకపోయి దారుణ చేయిస్తా.
అవునవునవును.
మెడల లింగంకాయ, చేతుల శూలం, దెబ్బకు జోలే, ఆ రుద్రాక్ష మీ చెవుల్లో అనుకునేవాలే ఉన్న దిశాలే లింగం కట్టాలి.
అట్టగా అట్ట కాకపోతే ఎట్టనే?
అట్లా కాకపోతే ఏమున్నదవ్వా? తెలుగు దేవుళ్ళ కంటే శంకరుని కంటే పెద్ద దేవుడు ఎవరున్నారు? ఇక తుర్క దేవునికి మొక్కుతుంది. హైదరాబాద్లో ఉన్న బాబా షాదుల్లా మా తల్లికి నార్మల్ డెలివరీ అయితే ఈ పిల్లగాన్ని హైదరాబాద్ దొరకచ్చి ఆ మసీదు ముంగట లేవెట్టి సున్నతులు చేయిస్తా.
ఇయ్యా యమల మాట నాదా, కొడుకు పుడితే నీ పేరు పెడతా.
తుమ్మల
కొడుకు పేరు
ఇయ్యా రేణుక ఎల్లమ్మ రావే, బిడ్డ పుడితే నీ పేరు పెడతా.
గట్టి పట్టుకో.
రేణుక ఎల్లమ్మరావే బిడ్డ పుడితే పేరు పెడతా.
ఇయ్యా కోరవెల్లి మల్లన్న నాదా, కొడుకు పుడితే నీ పేరు పెడతా.
కొరవెల్లి మల్లన్నరామ కొడుకు పుడితే పేరు పెడతా.
ఓ వామ్మో వాయ్యో దాసి కట్టముల కట్టముల మనవడ మన లేడీస్కే పెట్టన్నా.
ఏందవ్వా అవ్వా, కాన్పు కట్టం ఆడోళ్ళకి పెడితే ఇట్లా బాధపడతారు.
మరి మగోళ్ళకి
అదే భగవంతుడు మంచోడు మొగోళ్ళకి పెడితే అస్సలే బాధపడరాలు,
ఏం చేస్తురు?
ఏం చేస్తురే?
అస్సలే బాధపడరాళ్ళు.
ఏం చేస్తురే?
అవని ఒక ఆపు అనుకుంటే అయిపోయి ఆపు తాగిన వాళ్ళు పోరగాళ్ళు ఏనంగా పుట్టేది కూడా ఏర్పడతారు. అల్కగా అల్కగా అయిపోయి
నాకు ఈ మగడత్తుల్లో, నాకు ఈ కట్టవద్దుల్లో, నాకు ఈ మగడత్తుల్లో, నాకు ఈ బాధలత్తుల్లో, ఈ వచ్చిన కష్టం కడా చేరితే, వచ్చిన కష్టం కడా చేరితే మగని పక్కన మొద్దులు పెడతా, రాళ్ళు పెడతా, రోళ్ళు పెడతా. నాకు ఇక మగడత్తుల్లో, నాకు ఈ కట్టవద్దుల్లో. చేరు వారణ మధ్య
ఆడవిల్ల
చేరు వారణ కన్నదల్ పొట్టలో ఆడివిల్ల ఎనగొడ్డ ఎనగవెర కన్నదల్ పొట్టలోప కన్నదల్ పొట్టలోప కన్న బిడ్డ ఏనగుంట మాడగుంట నేనెవడిది మానవ కన్న తల్లి పొట్టవల కొట్టుకొని బిడ్డ పుడుతున్నది.
రక్షితో
ఇక ఎటు పోతావు?
పోతావు పోతావని ఆడవాళ్ళు అమ్మగోళ్ళ
వాళ్ళ అమ్మతో పోతుంది.
బాగుంది బాగుంది.
అంటే ఇప్పుడు ఇవరిదాకా ఏం చేసినావు నువ్వు? అంటే మంత్రసాంతానం వస్తుందా నీకు?
ఆడోళ్ళు ఆడోళ్ళను
ఆడోళ్ళ మొగల్లా
ఆడోళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళను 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 ఆడోళ్ళను.
అంటే ఏర్పడుతుంది నీకు?
అయినా నీకు ఇక వచ్చినట్టే పోయా, నీకు మంత్రసాంతానం వచ్చినట్టే. రేపటి నుంచి రోజు పని చేయలు చెల్లె.
ఎవరు బంద్ చేయి. అక్క ఏంటిగా అంటే
హాయ్ పది లక్షలు బాయ్, ఓ డేకోల మంచం బాయ్, ఓ కూలరు బాయ్, పది తులాల బంగారం బాయ్.
అగో గట్లెందుకో? గట్లెందుకే?
ఏం చూసి చెప్తుంది?
పిల్లే పిల్లే గిసొంటి నాయనమ్మలు మనవరాలకు డెలివరీకి ఉన్నదనుకో పక్కింటి వాళ్ళు అడుగుతారు.
పిల్లే అంటే పిల్లే అంటే ఏంటిది పిల్లే? ఆ ఆ
ఇక మగ పిల్లగాడు పుడితే అడగక ముందుకే నాలుగు ఆడకట్లు తిరిగి నాలుగు ఇండ్లు తిరిగి మగ పిల్లగాడు మగోడు వచ్చిండావా అంటారు.
ఆ
ఒకవేళ ఆడపిల్ల గిట్ట పుట్టిందనుకో ముఖం అంతా మార్చుకొని సొక్కు తొక్కుసిపోయిన ముఖం పెట్టుకొని పిల్లే ఆడిదే.
ఆ ఆ ఆడిదే. ఆ
ఆడి పిల్లకు పుట్టినప్పుడు అక్కడి పేరు వచ్చింది కానీ ఇక్కడి పేరు రాలేదమ్మా. ఆ తల్లికి అందమైన ఆడపిల్ల పుట్టింది నాయనో.
చెల్లె ఆడవిలో ఎంత మంచిగా ఉంది, ఒకటి పెద్దగా ఉంది, ఒకటి చిన్నగా ఉంది.
అక్క మొద్దురా అంట. ఇంకా పిల్లలు పట్టుకొని ఒకటి పెద్ద ఉంది ఒకటి చిన్నగా ఉన్నది అంటే ఏంది?
ఒక కాలు పెద్దగా ఉంది, ఒక కాలు చిన్నగా ఉంది.
ఆ లత పదలు తింటే సాప్ అవుతాయి అయితే అయితే
అంటే తీర్థ సాపు అయితే మరి ఇక మల్లేశం తీర్థ పొడుగవుతాడు ఆయన.
ఇప్పుడు పొడవు అవుతారా? ఇప్పుడు అంత ముదిరే.
అన్ని ముదిరిపోయినాయా? లాతగున్నప్పుడు గుంజితే పెద్దవవునా?
వాళ్ళ నానమ్మను అమ్మమ్మను తిడితే అవు.
అబ్బో ఇప్పుడే గిట్టున్నాడు అంటే ఐసు ఎంత ఉన్నాడు ఆయన ఇంకా. అయితే చెల్లె కళ్ళు అయితే గబరాలు ఉన్నాయి, ముక్కు అయితే ఓ నా సామిరంగా ఏం రాల మల్లేశం ముక్కు, ఈ పొల్లదే ముక్కు, ఆయన లెక్కనే ఉన్నది.
గాయన లెక్క ఎందుకుంటుంది పిచ్చిదానా? ఇంట్లో మళ్ళీ మేనమామ కదా పోలిక,
ఏమో నువ్వా ఇద్దరు కాపాడి నువ్వు.
మేనమామ పోలిక పడ్డది కదా.
ఇక కళ్ళు అయితే ఆయనే, ముక్కు అయితే ఆయనయే, చేతులు అయితే ఆయనయే, ముక్కులో కలిసి వెళ్తుంది,
పిచ్చిదానా, తులసి మీద ఎత్తవేద శివుడి
తుడుచుకుంటుంది. బుద్ధి లేని వాళ్ళు అయితే భూమి చేస్తారు.
మరి బుద్ధులు
బుద్ధి ఉన్న వాళ్ళు తీసి నోట్లు వేసుకున్నారు అనుకో, రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, కాళ్ళు నొప్పులు వచ్చినా, సడిదైనా, జ్వరం వచ్చినా, ఇక చికెన్ గుని మటన్ గుని ఏ జ్వరం వచ్చినా కానీ పోతుందావా.
సర్వరోగ నివారణ అంటావు.
సర్వరోగ నివారణి అవా.
సరే,
శివుడు వచ్చినప్పుడు తీయాలి, గట్టిగా ఈదాలి, చూసావా? ఓ డబ్బాలు వేసుకోవాలి. రోగం వచ్చినప్పుడు తీసుకొని నోట్లు వేసుకోవాలి, మింగాలి.
చాలా చెప్పి తప్ప.
అసలు మందు మన దగ్గర పెట్టుకొని దవాఖానలో పోయి లక్షల వేలు ఖర్చు పెట్టుకుంటే ఎందుకవ్వా? ముక్కులో ఎంత మసాలా ఉంటుంది అనుకుంటున్నావు? ఆ తల్లికి అందమైన ఆడపిల్ల పుట్టింది. ఏడుగురు దాసళ్ళు కళ్ళ చూసిండ్రు, జాలరి బండి లోపల వెన్నీళ్ళు సన్నీళ్ళు వెయ్యారు గోడ నీళ్లు కాగబెట్టిండ్రు. అందులోపల ఐలాగేశ్వర తక్కలాగేశ్వర తల్లి మహిళ కడుగుతున్నారు. తల్లి నువ్వు పచ్చి బాలంతో తల్లి మాట్లాడుకొని కంటి కాటికి పెట్టి పంటికి దాసి పెట్టి చెవు లోపల వెళ్ళిపోయా దూదులు పెట్టైనా కన్న తల్లి వంట పెడుతున్నారే ఓ ఎవరారో. అప్పటికిప్పటికైనా కడగల్ల ముఖం కడిగినా శృంగారం కడకున్న శృంగారం ఎత్తు వన్నోడు చేసినా రోతేనా మీద రోతే. కడగల్ల ముఖం కడిగిన శృంగారం ఎక్కడకున్న శృంగారమే. మరి ఎరనాడు మాత్రమైనా అప్పటికిప్పటికైనా కరకర పొద్దు వంగ ఉడతల ముఖం కాంతివంతంగా ఉంటుందవ్వా.
మరి తెల్లందాకా పుట్టిన మొఖాలు
తెల్లని దాకా పుట్టిన వాళ్ళ ముఖాలు అందరి నిద్ర ముఖాలు ఉంటాయి నాయనా. తెల్లని దాకా పుట్టిన వాళ్ళు నిద్ర ముఖాలు కథ కాడికి వస్తారు. ఈ కథ మొదలు పెట్టిన వాళ్ళు మొదలు పెడతారు, ఇట్లా కూడతారు. ఇంకో కొంతమంది ఉంటారు తెల్లని దాకా పుట్టిన వాళ్ళు ఇక సగం కథ ముందు నడుం బాయ్, అబ్బా బాయ్ నడుం బాయ్. ఈ కథ చూస్తే మనకేమవుతుంది? పోయేటోళ్ళు ఒక ఉన్న నలుగురు లేపకపోతారా తెల్లని దాకా పుట్టిన వాళ్ళు.
బాబా నువ్వు తెలంగాణ పుట్టిన సంగతి అలా అందరికీ ఏర్పడ్డదా? మరి నాయన ఇప్పుడు ఆకటి లోపలైనా ఏడుగురు దాసోళ్ళు అయినా ఆ బిడ్డనెత్తుకొని తల్లి బేటికి పోతారో రామ రామ, తల్లి బేటికి పోతారో రామ రామ, ఓ రామ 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 రామ. తల్లి చేతులు పెడుతూ ఉన్నారే రామో రామ రామ. ఆ కన్న తల్లి నాడు సుందరదేవి బిడ్డనెత్తుకున్నది. అటువంటి అడవిలను చూడంగానే నాయన భగవంతుడు మెచ్చి నాకు అడవిలో ఫలం ఇచ్చిండు అని తల్లి సంబూర పడ్డాను రామ రామ. హఠమెచ్చే బిడ్డను రామ రామ. తల్లి నోట కూడా పెంచావటి రామ రామ. ఆ ఏడుగురు దాసళ్ళు పోయి రాజారవి కోటి తేజనికి అందమైన అడవిలో పుట్టిందా అని రాజు తోటి ఒక మాట చెప్పగా రాజు నేపాలరాజు సంబరపడ్డాడయ్యా. వేళ్ళ మీద ఉన్న ఉంగరాలు మెడలోపల ఉన్న బంగారు చెల్లు దాసళ్ళకు దానం చేసి నపారి మల్లయ్యను పిలిచి, ఒరే నా బిడ్డ పేరు పెట్టదాకా ఇరవై ఒక్క రోజుల దాకా ఎవరింటి లోపల వంట శాఖలు వండుకోవద్దు, నా ఇంటికి వచ్చి అన్న భోజనం భోజనం దండోర చేసిండు, అన్ని దానముల కన్నా మిన్నన్న దానం అన్నాడే. అప్పుడు ఆ గడియ లోపలైనా ఆ కన్నతల్లి సంబరపడుతున్నాడు. ఆ కన్నతల్లి సుందరదేవైనా ఆ బిడ్డ చేత బట్టి రామ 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 రామ. తల్లి బాలు తల్లి వయ్యవట్టినా పావురంగా బిడ్డ వట్టినా, అయ్యో ఉడుకు పాలు తల్లి వయ్యవట్టినా ఉంగురంగా బిడ్డ వట్టినా.